Welcome to Vision five T V. Star heroine Katrina Kaif నలభై ఏళ్ళ వయసులో కూడా కత్తిలాంటి అందాలతో ఆకట్టుకుంటుంది. ఇక సినిమాల విషయానికి వస్తే ఈ బ్యూటీ జోరు మామూలుగా లేదు. ప్రస్తుతం ఈమె నటిస్తున్న మూడు చిత్రాలు రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ కాబోతున్నాయి. అయితే కొన్ని రోజులుగా కత్రినా కైఫ్ ప్రెగ్నెంట్ అంటూ తెగ వార్తలు వస్తున్నాయి. ఆ చికిత్స కోసమే ఆమె లండన్ వెళ్ళిందంటూ టాక్ నడుస్తుంది. తాజాగా దీనిపై కత్రినా కైఫ్ టీం రియాక్ట్ అయింది. కత్రినా కైఫ్ గర్భవతి కాదని, ఓ పర్సనల్ పని మీద ఆమె లండన్ వెళ్ళిందని సమాచారం ఇచ్చారు. ఈ మేరకు కత్రినా కైఫ్ టీం క్లారిటీ ఇచ్చింది. ఇక తన భర్త విక్కీ కౌశల్ కూడా త్వరలోనే లండన్ వెళ్లారని తెలిసింది. కత్రినా కైఫ్ రెండు వేల ఇరవై ఒకటిలో హీరో విక్కీ కౌశల్ని పెళ్లి చేసుకుంది. చాలా కాలం ప్రేమలో ఉన్న ఈ జంట పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకుంది. ఇక వివాహం తర్వాత కూడా కత్రినా తన సినీ కెరీర్ను కొనసాగిస్తుంది. ఈ ఏడాది కత్రినా నటించిన మేరీ క్రిస్మస్ సినిమా రిలీజ్ అయి పర్వాలేదనిపించింది. ఈ చిత్రంలో విజయ్ సేతుపతి జోడీగా నటించింది కత్రినా. ఇక అంతకుముందు సల్మాన్ ఖాన్ టైగర్ త్రీలో మెరిసింది. ఇక దాదాపు ఇరవై ఏళ్ల సినిమా కెరియర్లో కేవలం రెండు తెలుగు చిత్రాలు మాత్రమే కత్రినా చేసింది. కెరీర్ తొలినాళ్లలో వెంకటేష్ సరసన మల్లేశ్వరి చిత్రంలో నటించింది. ఇది ఆమెకి రెండో సినిమా కావడం విశేషం. ఈ చిత్రంలో ఆమె నటన అందానికి తెలుగు ఆడియన్స్ ఫిదా అయిపోయారు. వెంకీ సరసన కత్రినా జోడీ కూడా చాలా బాగా సెట్ అయింది. ఇక ఈ చిత్రం హిట్ కావడంతో కత్రినా తెలుగులో బిజీ అవుతుందని అంతా అనుకున్నారు. కానీ ఆ తర్వాత బాలకృష్ణతో అల్లరి పిడుగు చిత్రంలో నటించింది. ఇది ఆశించిన విజయం సాధించకపోవడంతో టాలీవుడ్కి బాయ్ బాయ్ చెప్పి బాలీవుడ్లో సెటిల్ అయిపోయింది. వరుసగా సినిమాలు చేస్తూ స్టార్ హీరోయిన్ హుందాను దక్కించుకుంది. ముఖ్యంగా డాన్సింగ్ క్వీన్గా కత్రినా మంచి పేరు తెచ్చుకుంది. చిక్కిని చమేలి, షీలాకి జవానీ అంటూ స్పెషల్ సాంగ్తో దుమ్ము రేపేసింది. ఈ పాటలు ఆడియన్స్ని విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఇప్పటికీ కత్రినాకి బడా సినిమాల్లో ఐటమ్ సాంగ్ కోసం తెగ ఆఫర్లు వస్తున్నాయి. కానీ పెళ్లి తర్వాత స్పెషల్ సాంగ్ జోలికి కత్రినా వెళ్ళలేదు.